తిరుమలలో ఏడాదిలో ఒక్క మాసం మాత్రం సుప్రభాతం బదులుగా తిరుప్పావైని ఆలపిస్తారు. ఎందుకు? ఇందులో ఉన్న ఆంతర్యం ఏమిటి తెలుసుకుందాం నేటి Maharshitalks లో. భక్తికి భగవంతుడే నియమం మార్చుకున్న మాసం ఇది. చాలా విశిష్టమైన మాసమే ఈ ధనుర్మాసం. ఆధ్యాత్మిక సాధనకు, భజనలకు, భక్తి నియమాలకు ఇది పేరెన్నిక గల మాసం. ఈ ధనుర్మాసంలో ఆచరించే నియమాలు తప్పకుండా ఫలితాలనిస్తాయంటారు పెద్దలు. ఇది సృష్టిలో స్త్రీ భక్తి శక్తికి పరమాత్ముడు ఇచ్చిన గౌరవం. గోదాదేవి శ్రీరంగనాథుని చేరుకోవాలనే సత్సంకల్పంతో ఈ మాసమంతా స్వామివారిని స్తుతించింది, ఆరాధించింది. ఆ శ్రీరంగనాథుని చేరుకునేందుకు వ్రతం చేసింది, ఫలితాన్ని పొందింది. అందుకే తిరుమలలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆమె భక్తిని స్వీకరించినట్లుగా ఈ ధనుర్మాసంలో తిరుప్పావైని ఆలకిస్తారు. ఇంత ప్రాధాన్యం ఉంది కనుకనే తిరుమలలో ఏడాదంతా సుప్రభాతం జరిగినా ఈ ధనుర్మాసంలో మాత్రం గోదాదేవి రచించిన తిరుప్పావై పాసురాలతో స్వామివారిని మేల్కొలుపుతారు. ఇలాంటి మరిన్ని అంశాలతో కొనసాగే Maharshitalks ను సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా. మన సంప్రదాయం మీ మొబైల్లో వెంటనే డౌన్లోడ్ చేసుకోండి వేటి న్యూస్.